Hi అన్న.
Hello, how are you?
Fine అన్న. అన్న, మన స్టోర్ పేరు, అడ్రస్ చెప్పండి అన్న.
ఇది మన Ali Recliners and Furniture. ఇది ఎగ్జాక్ట్లీ అంటే మన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 3 నాగార్జున సర్కిల్ దగ్గర ఉంది. మన store timing morning 10:30 to night 9:30 వరకు ఉంది.
ఓకే. మన దగ్గర స్పెషాలిటీ ఏముంటుంది అన్న వేరే స్టోర్స్తో కంపేర్ చేసుకుంటే?
మన దగ్గర అందరికన్నా స్పెషల్ మీరు చూడవచ్చు, we are the special in making recliners, home theatres and sofa sets.
okay.
ఇది మన స్పెషలిస్ట్ ఉంది, మేము దానిలో చాలా స్పెషలిస్ట్ ఉన్నాం.
ఓకే. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే. మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న?
ట్రాన్స్పోర్టర్స్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఆఫర్ నడుస్తుంది నా దగ్గర.
ఓకే.
టిల్ 15 కిలోమీటర్స్ వరకు నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను. మినిమం పర్చేస్ ఆఫ్ 30,000 పైన, మినిమం 30,000 బిల్ ఉంటే free transport up to 15 kilometers వరకు ఫ్రీ ఉంటుంది మనకి.
ఓకే. Up to 15 kilometers. ఓకే.
ఇంకా మీకు కావాలంటే పాన్ ఇండియా మొత్తం అరేంజ్ చేయవచ్చు, అది డిపెండ్ అపాన్ the distance పైన ఉంటుంది.
అంటే ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
వీడియో కాల్ వాళ్ళు చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను నంబర్స్ నేను డ్రాప్ చేస్తున్నాను. ఆ నంబర్ పైన ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
ఓకే.
వీడియో కాలింగ్ అంటే డైరెక్ట్ నేను అనుకుంటా వీడియో కాలింగ్ కైనా బెస్ట్ మీరు వచ్చి చూసుకుంటే it's the better.
Direct visit చేస్తే క్వాలిటీ ఎలా ఉంది మొత్తం చూసుకోవచ్చు.
డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు కూర్చుంటే కంఫర్ట్, క్వాలిటీ తెలుసుకోవచ్చు మీరు ఈజీగా.
ఓకే. ఫస్ట్ ఏం చూపిస్తున్నారన్న?
అందరికైనా ఫస్ట్ మనం వస్తాం మన మాన్యువల్ రిక్లైనర్ సెక్షన్లో.
ఓకే.
మీరు ఆల్మోస్ట్ నేను మాన్యువల్ సెక్షన్లో ఉన్నాను, మీరు చూడొచ్చు అన్ని varieties of total right now డిస్ప్లేలో ఆల్మోస్ట్ 15+ మోడల్స్ ఉన్నాయి ఓన్లీ మాన్యువల్లోనే చూడవచ్చు. ఇది ఒక మన స్వెట్ ఫ్యాబ్రిక్లో ఉంది, ఇది ఫాక్స్ లెదర్లో ఉంది, ఇది షేడ్ ఫ్యాబ్రిక్లో ఉంది, ఇది ఆల్మోస్ట్ మీకు డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంది, ఆర్టిఫిషియల్ లెదర్ ఉంది, ప్యూర్ లెదర్ కూడా ఉంది.
ఓకే. ఓకే. మా దగ్గర టోటల్ ఎన్ని క్వాలిటీ ఉన్నాయంట ఫ్యాబ్రిక్స్లో?
క్వాలిటీస్ చాలా ఉన్నాయి నా దగ్గర ఫ్యాబ్రిక్స్లో, ఆల్మోస్ట్ 50+ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. కానీ దానిలో రెగ్యులర్ నేను యూజ్ చేస్తున్నాను ఓన్లీ 10 మోడల్సే.
ఓకే. ఓకే.
అదే ఆల్మోస్ట్ చాలా మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటుంది, డస్ట్ ప్రూఫ్ ఉంటుంది, పెట్స్ ఫ్రెండ్లీ ఉంటుంది, మీకు లో మెయింటెనెన్స్ ఉంటుంది, దానిలో ఉంది.
లో మెయింటెనెన్స్లో ఉంటుంది.
ఇప్పుడు అందరికైనా బెస్ట్ అంటే ఇది మీరు చూడవచ్చు మాన్యువల్ రిక్లైనర్.
ఓకే.
ఇది ఓన్లీ 2 స్టెప్స్లో ఈజీ ఆపరేటింగ్ అయిపోతుంది. ఓన్లీ 2 స్టెప్స్ సింపుల్లో మొత్తం రిక్లైన్ చేసుకోవచ్చు, కంప్లీట్ 90 డిగ్రీస్లో ఉంటుంది.
ఓకే.
దీనిలో అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే నా దగ్గర దీనిలో మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు, సేమ్ డిస్ప్లే పిక్స్. డిస్ప్లే నుంచి ఇది పీస్ కావాలి, ఈ పీస్ అయినా ఏమైనా తీసుకుంటే మీకు ఓన్లీ 12,999లోనే ఉంది. మీకు
12,999లో ఏ పీస్ అన్నా తీసుకోవచ్చు మనం దీంట్లో.
డిస్ప్లే నుంచి ఏదైనా పీస్ మీరు పిక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇన్ the case దీనిలో సేమ్ మీరు ఇక్కడ చూడవచ్చు, కొంచెం హెవీ ఉంది, క్విల్ట్ డిజైన్ ఉంది. ఆల్మోస్ట్ నేను మార్కెట్లో వెరిఫై చేస్తే కొన్ని క్విల్ట్ డిజైన్కి కొన్ని ఎక్స్ట్రా అమౌంట్ కప్ హోల్డర్కి పర్ హోల్డర్ సమ్ 800 అట్లా ఛార్జ్ చేస్తున్నారు. కానీ మన సైడ్ నుంచి కప్ హోల్డర్స్ మీకు కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న, 12,999?
సేమ్ ప్రైస్ 12,999.
ఓకే.
దీనిలో కూడా మీకు ఆల్మోస్ట్ చూడవచ్చు 12,999 విత్ కప్ హోల్డర్స్ కావాలంటే కూడా అది కాంప్లిమెంటరీ అలీ రిక్లైనర్ నుంచి.
ఓకే.
ఇంకా మీకు క్విల్ట్స్ డిజైన్ హెడ్ ఫుడ్ కావాలంటే కూడా మనం చేపించవచ్చు. మీకు ఎలా అంటే అలా మనం మోడిఫై చేయవచ్చు డిజైన్లో, కానీ ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ లేవు.
అన్న, ఒకవేళ కస్టమర్కి సేమ్ మోడల్ వేరే ఫ్యాబ్రిక్లో కావాలంటే?
అప్పుడు ఏమంటే మన కస్టమైజ్ వస్తుంది. కస్టమర్ ఏ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేస్తే దానిపైన ప్రైస్ వేరియేషన్ వచ్చేస్తుంది.
అవును. Okay.
Minimum 1000 to 2-3 thousand అట్లా. అది customer fabric choice.
Okay, depends upon customization.
Same display పైన నుంచి తీసుకుంటే 12,999లోనే ఏదైనా మోడల్.
Okay. Okay.
ఈవెన్ ఇది కూడా మీరు చూడొచ్చు, అంత హెవీ ఉంది కానీ సేమ్ ప్రైస్. ఇది కూడా చూడొచ్చు, స్లీక్ మోడల్ ఉంది కానీ సేమ్ ప్రైస్. ఇది అందరికైనా బల్కీ మోడల్ ఉంది, మొత్తం మన ఫాక్స్ లెదర్ స్టైల్లో, కానీ ఇది కూడా సేమ్ ప్రైస్లోనే.
Okay.
మీరు మోడల్స్ చూడవచ్చు, ప్రైజెస్ సేమ్ ఉంటుంది. కప్ హోల్డర్ మన కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంది మన అలీ రిక్లైనర్ సైడ్ నుంచి.
Okay.
ఇప్పుడు నెక్స్ట్ మన రాకింగ్ రివాల్వింగ్ సెక్షన్కి తీసుకువెళ్తాను, అక్కడ కూడా మీరు చూడవచ్చు.
నెక్స్ట్ టైం చూపిస్తాను అన్న.
యా, ఇప్పుడు మనం వచ్చిన రాకింగ్ రివాల్వింగ్ సెక్షన్లో మీరు చూడవచ్చు, ఆల్మోస్ట్ మనం మొత్తం 360 degrees rocking and revolving recliner ఉంటుంది.
ఓకే.
ఇది రిక్లైన్ కూడా చేసుకోవచ్చు, రాకింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ కూడా మీకు చాలా షాకింగ్ ప్రైస్ ఆఫర్ ఇస్తున్నాను. దీనిలో కూడా సేమ్ మాన్యువల్లో ఈజీ ఆపరేటింగ్ ఉంటుంది, మొత్తం 360 డిగ్రీస్ రివాల్వ్ కూడా కావచ్చు మీరు. ఇది రాకింగ్ కూడా. దీనిలో కూడా ఆల్మోస్ట్ 5-6 మోడల్స్ నా ఫ్లోర్లో రెడీ ఉంది. 1, 2, 3, 4, 5, 6 మోడల్స్ రెడీ ఉన్నాయి. దీనిలో ఏదైనా మీరు పిక్ చేసుకోవచ్చు డిస్ప్లే నుంచి 16,500.
దీంట్లో కూడా మనకు డిస్ప్లే పీసెస్లో ఆఫర్ అయితే ఉంది.
ఏదైనా డిస్ప్లే పిక్ మీరు పిక్ చేసుకోండి, అన్నిటిపైన ఆఫర్ ఉంటుంది 16,500. అది కూడా డిస్ప్లే పీస్ పైన ఎందుకు ఆఫర్ అంటే మనకి ఇది నేను మొత్తం మాస్ ప్రొడక్షన్లో రెడీ చేస్తాను.
ఓకే. అవును.
ఒక్కసారి 15-20 పీసెస్ రెడీ చేపిస్తాను, దానిలో మీకు ఈ ఆఫర్ ఇవ్వచ్చు. సేమ్ థింగ్ మీకు దీనిలో వేరే ఫ్యాబ్రిక్ కావాలంటే కస్టమైజ్ చేయవచ్చు. ఫ్యాబ్రిక్ వేరియేషన్ సమ్ 1000 to 1500 2000 వస్తుంది. ఏ దేనిపైన సెలెక్ట్ చేస్తే దానిపైన వస్తుంది.
ఓకే.
దీనిలో కూడా మీకు కప్ హోల్డర్స్ కావాలంటే నేను యాడ్ చేసి ఇవ్వచ్చు, కానీ అది కూడా మన కాంప్లిమెంటరీ ఫ్రీ, దానికి ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ లేవు.
ఓకే. దీంట్లో కూడా ఫ్రీ కప్ హోల్డర్స్ వస్తుంది.
ఫ్రీ కప్ హోల్డర్స్ మనకి కప్ హోల్డర్స్ కాంప్లిమెంటరీ మన సైడ్ నుంచి.
ఓకే.
నెక్స్ట్ ఇది మనం ఒక న్యూ మోడల్ తీసుకొచ్చినాను హోమ్ థియేటర్ స్టైల్లో. ఇది ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు, ఇది మోటరైజ్. ఇది ఈజీ విత్ ఫింగర్ టిప్ అయినా మొత్తం ఆపరేటింగ్ అయిపోతుంది. దీనిలో అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే మీరు ఎక్కడ స్టాప్ చేయాలంటే అక్కడనే స్టాప్ చేసుకోవచ్చు.
మెయిన్గా పెద్దవాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది.
ఇది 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 అంటే మీరు ఆల్ ఏజ్ పీపుల్స్ యూజ్ చేయవచ్చు, కిడ్స్, ఓల్డ్ ఎవరంటే వాళ్ళు యూజ్ చేయవచ్చు.
అవును. ఓకే.
కానీ ఏమంటే కంటిన్యూ పవర్ పెట్టి ఉండాలి.
అవును.
దీని ప్రైస్ కూడా మీకు ఆల్మోస్ట్ సేమ్ డిస్ప్లే పీస్ తీసుకుంటే మోటరైజ్లో 22,500లోనే
22,500లో మనకి మోటరైజ్ వస్తుంది.
మోటరైజ్ సేమ్ డిస్ప్లే పీస్ తీసుకుంటే. దానిలో కూడా మనకి కస్టమైజ్ కావాలి, కలర్ చేంజెస్ కావాలంటే it's depend upon the selection of fabric, price variation వచ్చేస్తుంది.
Okay.
సేమ్ ఇది కూడా చూడొచ్చు, సేమ్ విత్ the cup హోల్డర్తో సహా మోటరైజ్ 22,500.
Okay.
ఈ మోడల్ కూడా మీరు చూడొచ్చు 22,500. ఇలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేస్తుంది, ఇది హోమ్ థియేటర్ మోడల్. దీనిలో మీకు ఆపరేటింగ్ ఏమంటే sensor touch, almost sensor touch అంటే మన స్క్రీన్ టచ్ మొబైల్ లాగా ఉంటుంది. మీరు చూడవచ్చు, ఇది మొత్తం ఈజీ. ఇది ఉందా ఇక్కడనే ఆపరేటింగ్ ఉంటుంది మీకు.
ఓకే.
మొత్తం రిక్లైన్ అయిపోతుంది సోఫా. దీనిలో కూడా మీరు ఎక్కడ స్టాప్ చేయాలంటే అక్కడ స్టాప్ చేసుకోవచ్చు. దీనిలో అందరికైనా ఇంకా సెకండ్ మీకు ప్లస్ పాయింట్ ఏమంటే కూలింగ్ కప్ ఉంటుంది.
ఓకే.
ఎగ్జాంపుల్ మీరు కూల్ డ్రింక్ అట్లా తాగుతున్నారు అనుకోండి, దీనిలో పెట్టుకొని ఇది టెంపరేచర్ ఆన్ చేసుకోవాలి మనం.
సేమ్ టెంపరేచర్ మెయింటైన్ అవుతది.
ఆన్ చేసుకుంటే సేమ్ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది.
ఓకే.
మొత్తం ఒక 3 అవర్స్ మీరు మూవీ చూస్తున్నారు అలా ఎలా ఉంటే టెంపరేచర్ మీకు కంటిన్యూ మెయింటైన్ అయిపోతుంది. సెకండ్ దీనిలో మొత్తం మీకు ఇప్పుడు లెగ్స్ దగ్గర అన్ని లైట్స్ చూడొచ్చు, కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, వద్దంటే ఆఫ్ చేసుకోవచ్చు.
అవును.
దీనిలో USB port కూడా ఉంది,
మొత్తం మనకు స్క్రీన్ టచ్ ఆప్షన్స్ ఇచ్చేసారు దీంట్లో.
USB ఉంది. మీరు మొబైల్ చార్జ్ అవి ఏమైనా చార్జ్ చేసుకోవచ్చు, USB పెట్టుకోవచ్చు అన్నీ.
ఓకే.
దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నా నెంబర్ ఇచ్చిన దానికి కాంటాక్ట్ చేయండి. ఇది నేను ఓపెన్ చేయలేని ప్రైస్, కానీ దీనిలో కూడా మీకు almost good and shocking price ఇచ్చేస్తాను, Almost surprise.
ఓకే. సర్ప్రైజ్ ప్రైస్ ఉంటది ఇది మనకి.
Same ఇట్లా ఇది కూడా సేమ్ అదే మోడల్, ఇది కూడా సేమ్ అలాంటి మోడల్. ఇంకొకటి ఇది లాస్ట్ ఇంకొక ఇది అంటే ఆల్మోస్ట్ మన లెగ్ రెస్ట్ లెగ్ పెయిన్స్ ఉంటాయి కదా, నీ పెయిన్స్ వాళ్ళ కస్టమర్స్కి ఆల్మోస్ట్ ఈ మోడల్ తీసుకొచ్చినాను. దీనిలో అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే ఇది లిఫ్టింగ్ చైర్.
ఓకే.
ఇటు మీరు ఏ పొజిషన్ అంటే ఆ పొజిషన్లో కూర్చొని ఇది లిఫ్ట్ చేసుకోవచ్చు. ఓల్డ్ ఏజ్ ఉన్నారు, అబౌవ్ 60+ ఏజ్ వాళ్ళు ఉన్నారు, లేయడానికి ప్రాబ్లం ఉంది, ఎలా లేవాలంటే ఇట్లా ఆపరేటింగ్ చేసుకోవచ్చు ఈజీగా.
బ్యాక్‌లో మనకి లిఫ్టింగ్ ఉంటది.
మొత్తం బ్యాక్ సైడ్ లిఫ్టింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ నుంచి చూడొచ్చు మీరు.
ఓకే.
నా లెగ్స్ కూడా చూడండి, గ్రౌండ్ టచ్ అవుతలే
పెద్దవాళ్ళకి ఇబ్బంది లేకుండా కూర్చోవచ్చు.
ఈజీగా. మ్యాక్సిమం ఇది అయిపోయింది.
ఓకే.
ఇది ఎవరికైనా నీ పెయిన్స్ అయినా ఎవరు హెల్ప్ తీసుకోకుండా మనం సింగిల్ పీస్లోనే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. సేమ్ ఈ పొజిషన్లో వచ్చి కూర్చొని మళ్ళీ బ్యాక్ బటన్స్ రిక్లైన్ ఉంది ప్రెస్ చేసుకుంటే మళ్ళీ సేమ్ మన రిక్లైనర్ పొజిషన్లో వచ్చేస్తాం మనం. ఇంకా దీనిలో అందరికైనా ప్లస్ పాయింట్ అంటే ఈ రిమోట్లో ఓన్లీ మీకు 2 బటన్సే ఉన్నాయి, చూడవచ్చు. ఎక్కువ కన్ఫ్యూజన్ అట్లా ఏమి ఉండవు మీకు.
Okay.
Only 2 buttons, simple
Lifting down.
అంతే. ఎక్కువ బటన్స్ ఉంటే కూడా ఏ బటన్ ఆపరేట్ చేస్తే ఏమవుతుంది అని అట్లా ఏమి ఉండవు మీకు.
కన్ఫ్యూజ్ అవుతారు. అన్న ఇప్పుడు మేము ఏవైతే రిక్లైనర్స్ చూపించామో మోటరైజ్ కానీ మాన్యువల్ కానీ దీనికి మన దగ్గర వారంటీ ఉంటుందా అన్న మెకానిజంకి?
కంప్లీట్ అన్నిటిపైన 2 years warranty మీకు.
Okay.
Complete 2 years warranty మీకు. మిషన్ పైన, ఫోమింగ్ పైన, ఫ్రేమింగ్ పైన మొత్తం 2 years warranty ఉంటుంది.
Okay.
2 years లోపల ఏమైనా అయితే మీకు ఫ్రీ కాస్ట్ ఆఫ్ సర్వీస్ ఉంటుంది.
ఓకే.
ఆఫ్టర్ 2 years మీకు లైఫ్ లాంగ్ సర్వీస్ ఉంటుంది, అది చార్జబుల్ ఉంటుంది, depend upon the complaint.
Okay.
Minimum visiting charges some 500 rupees ఉంటుంది. వచ్చి దానిలో మైనర్ ప్రాబ్లం ఏమైనా ఉంటారో సాల్వ్ చేసేస్తారు.
ఇట్లనే ఇక్కడ నెక్స్ట్ కంటిన్యూ ఫ్లోర్లో రావచ్చు. మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ మీకు చాలా మోడల్స్ ఉన్నాయి మోటరైజ్ రిక్లైనర్లో.
ఓకే.
1 2 3 సారీ 4 5 6. మీకు రిక్లైనర్లో మీకు వైబ్రేటర్ కావాలంటే కూడా మనం యాడ్ చేయవచ్చు దానిలో. ఇది rocking revolving motorise recliner with the massager.
okay.
Massager అంటే అంత హెవీ మసాజ్ ఉండవు, లైట్ వైబ్రేటింగ్ ఉంటుంది. ఇది మీరు వచ్చి ఒకసారి చూసి ఫీల్ చేస్తే కూడా మీరు లైక్ చేసుకోవచ్చు.
అర్థమవుతుంది.
Not only ఈ ఒక్క చీరే కాదు, ఎగ్జాంపుల్ మీకు ఈ మోడల్ నచ్చింది, మీకు ఈ మోడల్లో కూడా కావాలంటే ఆన్ ఆర్డర్ పైన నేను చేపియవచ్చు.
ఓకే.
ఈ మోడల్ కాస్త నాకు హోమ్ థియేటర్లో కావాలంటే హోమ్ థియేటర్లో కూడా యాడ్ చేయవచ్చు. దేనిలో కూడా మీకు మసాజర్ కావాలంటే యాడ్ చేయవచ్చు. దాని ఛార్జెస్ మీకు ఎక్స్ట్రా పడుతుంది. అందరికైనా ఇది ఇంకొక బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను నేను మీకు. 3 seater plus 1 plus 1. 3 seater normal ఉంటుంది, సింగిల్ నార్మల్ ఉంటుంది, ఓన్లీ ఒకటే ఒక మాన్యువల్ రిక్లైనర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది ఎంటైర్ సెట్ మీకు ఓన్లీ 39,999 విత్ వన్ సింగిల్ రిక్లైనర్తో సహా. దీనిలో కూడా మీకు కప్ హోల్డర్స్ కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీనిలో మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే కూడా నేను మీకు చూపిస్తాను. ఆల్మోస్ట్ మనం మిత్తల్ బ్రాండ్స్ ఇన్ని శాంపుల్స్ ఉన్నాయి మనకి. ఈ అన్ని కలర్స్లో మనం ఆన్ ఆర్డర్ పైన కూడా చేయించుకోవచ్చు
39,000లో విత్ కస్టమైజేషన్ అన్న ఇది?
With customization.
Okay. చాలా మంచి ఆఫర్ అండి ఇది.
చూడవచ్చు.
గ్రాబ్ చేసుకోండి తొందరగా.
దీనిలో మీకు కప్స్ హోల్డర్స్ కావాలంటే కూడా మనం యాడ్ చేయించుకోవచ్చు.
మీరు మార్కెట్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా ఇట్లాంటి ప్రైజెస్ మీకు దొరకవు.
వితౌట్ కప్ హోల్డర్స్ వితౌట్.
నెక్స్ట్ అన్న?
ఇప్పుడు మనం వచ్చినాం, ఇది సెక్షనల్ సోఫా అంటారు, ఎల్ టైప్ సోఫా అంటారు. చూడవచ్చు, మొత్తం క్విల్ట్ డిజైన్తో సహా ఉంది. 3+2+ కార్నర్, ఇక 2+2+1+ కార్నర్. ఇది సేమ్ డిస్ప్లే పీస్ తీసుకున్నారు అనుకోండి, సేమ్ డిస్ప్లే పీస్ తీసుకుంటే మీకు 45,000. కానీ సేమ్ న్యూ పీస్ కావాలంటే it's different prices ఉంటుంది.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ ఇది క్లియరెన్స్ సేల్ ఉంది మోడల్ మీకు.
టోటల్ ఇది మనకు డబల్ హెడ్ రెస్ట్లో వచ్చింది.
Double headrest, double pillow supports చూడవచ్చు మీరు. ఏదైనా డిస్ప్లే పీస్ తీసుకుంటే మీకు ఇది బెస్ట్ ప్రైజెస్లో ఉంటుంది.
ఓకే.
అట్లనే ఇట్లా హై బ్యాక్ చైర్స్ కూడా ఉన్నాయి చాలా క్లియరెన్స్ సేల్లో. 18,000 మినిమం స్టార్టింగ్ ఫ్రమ్ 18,000 నుంచి ఉంది మీకు క్లియరెన్స్ సేల్లో హై బ్యాక్ చైర్స్. నేను ఇప్పుడు నెక్స్ట్ మన ఎంట్రీ అవుతుంది ఇది హంజా ఫర్నిచర్ అని. ఇది కూడా నా స్టోరే, Beside of Ali recliner.
okay.
దీనిలో ఏమంటే మొత్తం ఓన్లీ ప్రీమియం కలెక్షన్ ఉంది. డైనింగ్ టేబుల్ స్టార్ట్ ఫ్రమ్ 1 ల్యాక్లో ఉంది కూడా ఉంది. 65,000 నుంచి బేసిక్ స్టార్టింగ్ ఉంది, కానీ మొత్తం ప్రీమియం మీకు 1 ల్యాక్ నుంచి ఉంది. ఇది 4 seaters onyx marble with teakwood base with మొత్తం కంప్లీట్ ఇంపోర్టెడ్ చైర్స్తో సహా. దీని ప్రైస్ 1,05,000 మీకు. నెక్స్ట్ After discount.
ఆఫ్టర్ డిస్కౌంట్ అన్న ఇది? Okay.
Next మీకు ఇది కూడా చూడవచ్చు. ఆల్మోస్ట్ ఇది కూడా సేమ్ మీకు premium collection, Italian model, onyx marble చూడవచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ 1,50,000లో ఉంది డైనింగ్ టేబుల్.
అన్న, ఈ ఆనెక్స్ మార్బుల్లో మన దగ్గర ఇంకా డిజైన్స్, కలర్స్ ఉంటాయన్న దీంట్లో?
మీకు ఆయినెక్స్ మార్బుల్ ఇది మిల్కీ వైట్, దీనిలో మీకు ఆఫ్ వైట్ కూడా వస్తుంది, క్రీమ్ కలర్ వస్తుంది.
ఓకే.
దీనిపైన ఏమైనా డిజైన్స్ కావాలంటే అట్లా కూడా మనం చేయించుకోవచ్చు.
ఓకే.
కస్టమైజ్ అన్నిట్లో మీకు కస్టమైజ్ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఆల్మోస్ట్ ఇక్కడ కూడా మీరు చూడవచ్చు, అన్ని డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను అన్ని మోడల్స్ మనం షో చేయలేం వీడియోలో, చాలా లెంత్ అయిపోతుంది. అందుగురించి ఓన్లీ మన ఫాస్ట్ మూమెంట్ ప్రీమియం ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. మీరు వచ్చేయండి, దానిపైన ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి, ఆఫ్టర్ డిస్కౌంట్ చేసి పెట్టేసినాను, మీరు పిక్ చేసుకోవచ్చు.
డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి చూస్తే మీకు చాలా నచ్చుతాయి డిజైన్స్. చాలా ప్రీమియం క్వాలిటీస్ ఉన్నాయి ఇవి.
ఇట్లానే మనం వెళ్దాం. అవుట్డోర్ చైర్స్ కూడా మీరు చూడవచ్చు, కలర్ఫుల్ డిజైన్స్లో ఉన్నాయి.
ఓకే,
సేమ్ థింగ్
చాలా యాంటిక్ డిజైన్స్ ఉన్నాయి ఇవి చూడొచ్చు మీరు. చైర్స్ వింటేజ్ లుక్ వస్తుంది.
ఇది నాది క్లియరెన్స్ సేల్లో. మీరు హై బ్యాక్ చైర్స్ ఏదైనా పిక్ చేసుకోండి. ఈవెన్ సేమ్ ఇది కూడా high back chair same clearance సేల్లో ఉంది. ఈ చైర్ మీరు తీసుకోండి 18,000లోనే.
ఈ చైర్ 18,000.
ఈ chair 18,000. In the case మీకు ఓన్లీ ఒక సింగిల్ చైర్ కావాలంటే కూడా నేను బ్రేక్ చేసి ఇచ్చేస్తాను.
ఓకే
ఇది అయినా ఇది అయినా ఆల్మోస్ట్ మీరు ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ పేరు ఉంటే కస్టమర్కి ఒక చైర్ కావాలి పిక్ చేసుకున్నారు.
ఓకే
అట్లా లాంటి ఏం లేవు కంపల్సరీ పేరు తీసుకోవాలని. ఇది కూడా 18,000, ఇది కూడా ఆల్మోస్ట్ 18,000. నెక్స్ట్ ఇది ఆల్మోస్ట్ న్యూ ప్రోడక్ట్స్ వచ్చింది నా దగ్గర. ఇది చూడొచ్చు, మొత్తం కంప్లీట్ ఎస్ఎస్ ఉంది. ఇది ఎస్ఎస్ పైన పీవీడి కోటెడ్ ఉంది, మీరు చూడొచ్చు. వన్ ఆఫ్ the designer. ఇంకా ఇది ఏమంటే మొత్తం రొటేటబుల్, 360 డిగ్రీస్ రొటేట్ ఉంటుంది ఇది.
ఓకే, ఇది రొటేషన్ కూడా ఉంటుంది మనకు 360 degrees.
ఎస్, మొత్తం 360 డిగ్రీస్ Rotate ఉంటుంది.
Wow.
ఇది కంప్లీట్ ఎస్ఎస్ పైన పీవీడి కోటెడ్. ఇది కూడా సేమ్, మీరు దీనిలో మీకు కస్టమైజ్ కూడా ఉంది, కావాలంటే మీరు డిఫరెంట్ కలర్స్ కూడా తీసుకోవచ్చు. సేమ్ ఇది 50,000 రూపీస్ పేర్లో వచ్చేస్తుంది మీకు.
ఓకే,
సేమ్ థింగ్ ఇది కూడా ఇంకొక క్లియరెన్స్ సేల్లో ఉంది, డైనింగ్ టేబుల్ 65,000. మొత్తం మీరు చూడవచ్చు, same display piece,
display piece only. Okay
complete SS పైన పీవీడి కోటెడ్ ఉంది. చూడవచ్చు. డైరెక్ట్ నేను లేనా అనుకుంటే కూడా డైరెక్ట్ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి, ఎప్పుడైనా ఎనీ టైం వచ్చి పిక్ చేసుకోవచ్చు. ఎట్లా మన వీడియోలో ఒక ప్రైస్ చెప్పి స్టోర్కి వస్తే ఇంకొక ప్రైస్, అలా అలాంటివి ఏం లేవు.
okay
complete fix ప్రైజెస్తో సహా ఉంది మన దగ్గర. నెక్స్ట్ నేను మీకు ఒక మన హంజా ఫర్నిచర్లో ఓన్లీ ప్రీమియం కలెక్షన్లో తీసుకువెళ్తున్నాను.
ఓకే,
ఇది చూడవచ్చు, ఇది మొత్తం మన ప్రీమియం కలెక్షన్స్ ఇది హంజాలో. ఇది body touch part leather sofa set 3+2. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో ఉంది, 1,60,000. 3+2 మోటరైజ్, ఇది కూడా 1,76,000. అది మాన్యువల్ ఉంది, ఇది మోటరైజ్ ఉంది. దీనిలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి, క్లియర్ చేపిస్తాను. ఎల్ టైప్ సెక్షనల్ సోఫా, ఇది కూడా ఆల్మోస్ట్ మీకు ఆఫర్లో ఉంది. దీని ప్రైస్ తెలుసుకోవాలంటే కాంటాక్ట్ చేయండి.
ఇది క్లియరెన్స్ ప్రోడక్ట్స్ ఏవైతే మన స్టోర్లో ఉన్నాయో దీనికి వారంటీ వస్తుంది అన్న మన దగ్గర?
వారంటీ మీకు ఉంది, వారంటీ గ్యారంటీ అన్నీ ఉన్నాయి మీకు.
ఓకే, క్లియరెన్స్లో తీసుకున్నాము వారంటీ ఉండదు అన్న ప్రాబ్లమే ఉండదు.
లేదు, క్లియరెన్స్లో ఓన్లీ ఎందుకు పెడుతున్నా అంటే అది స్టాక్ వెళ్తే నా దగ్గర ఫ్రెష్ స్టాక్ రావడానికి.
ఓకే
ఆల్మోస్ట్ నా కంటైనర్స్ వస్తున్నాయి, దానికి ఇది రిమూవ్ చేయాలి ఫ్లోర్ పైన నుంచి.
ఓకే ఓకే.
అందు గురించి మనం ఇది క్లియరెన్స్లో ఏమైనా డ్యామేజ్ ఉందా,
ఇంకొకటి మన దగ్గర బల్క్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఇంకేమంటే డ్యామేజ్ ఏం లేదు, మీకు ఏమైనా ప్రోడక్ట్స్లో ప్రాబ్లం లేదు, అట్లా వారంటీ అట్లా ఏమేం అది ఏమేం లేవు మీకు. కంప్లీట్ దీనిపైన కూడా 2 years warranty ఉంటుంది, సేమ్ డిస్ప్లే ప్రోడక్ట్ లైన్.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా మీరు చూడొచ్చు, sectional sofa set 3+ lounger.